చెర్లోపల్లి లేఅవుట్లో రహదారి కోసం కలెక్టరేట్ ఎదుట సిపిఎం ఆందోళన దారి ఏర్పాటు చేయకపోతే పోరాటం తీవ్రం చేస్తాం కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నాలో సిపిఎం నగర కార్యదర్శి రామ్మోహన్ డిమాండ్ ఈ తరుణంలో అక్కడ ఇల్లు నిర్మించుకున్న ప్రజలు రోడ్డు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు బి దస్తల రెడ్డి నగర కమిటీ సభ్యులు పి చంద్రారెడ్డి వెంకటేశ్వర్లు పార్టీ నాయకులు రామకృష్ణారెడ్డి నరసింహ గోపాలకృష్ణయ్య రెడ్డి ప్రవీణ్ కుమార్ శేఖర్ సుబ్బరాయుడు రవి విజయ్ ఉదయ్ కృష్ణారెడ్డి వసంత వసంతకుమారి శ్రీనివాసులు బాల

ఎందుకంటే టౌన్లో ఎప్పటికైనా బాడిగాలు పెరుగుతా ఉన్నాయి ఈ బాడీగలు భరించలేక అక్కడ చిన్న ఇల్లు అయినా సరే కొంత ఇంట్లో ఉండే అవకాశం దృష్టి భావించి అక్కడికి వెళ్ళడానికి ప్రయత్న ప్రయత్నం చేస్తే అంత కొన్ని ఇల్లు నిర్మిస్తున్నాయి ఆ ఇల్లు నిర్మిస్తున్నటువంటి వాళ్ళు రహదారులు లేక పిల్లల ఇబ్బంది పడుతున్నారు మేము అడుగుతున్నది ఉన్న రోడ్డును కా రోడ్డు వేయమనో సిమెంట్ రోడ్డు వేయమనో అడగటం లేదు అసలు దారి ఏర్పాటు చేయండి ఆ పాలి వెళ్ళడానికి మాకు దారి కావాలి అక్కడ ఎవరైనా చనిపోతే మాకు శ్మశానం కావాలి లేకపోతే బుడ్డబుడ్లో ఉంది ఆ రోడ్లు ఉన్న రోడ్లని మెరుగులుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేయండి అక్కడ వీధి రేట్లు ఎదగడం లేదు వీధి రేట్ని ఏర్పాటు చేయండి అక్కడ తాగడానికి నీటి సమస్య ఉంది ఈ నీటి సమస్యను పరిష్కరించండి ఏ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కరించమని చెప్పి గతంలో అనేక సార్లు అధికారులు చుట్టూ తిరిగే ఏ ఒక్క అధికారి కూడా సమస్య పరిష్కారం చేయడానికి ముందుకు రాలేదు కార్పొరేషన్ వాళ్ళు అడిగితే రెవెన్యూ వాళ్ళు అడగమంటారు రెవెన్యూ వాళ్ళు అడిగితే ఔషన్ వాళ్ళు అడగమంటారు వీళ్ళు ముగ్గురు ఒకరి మీద ఒకరికి ఎత్తి తప్పించుకుంటున్నారు నేను చెప్తున్నా జిల్లా అధికార యంత్రాంగానికి మీరు ఈ రహదారి సమస్యలు పరిష్కరించకపోతే మీరు ఎక్కడైతే పర్యటన చేస్తారో ఆ ప్రాంతాలని మిమ్మల్ని ముప్పైస్తాం అడ్డుకుంటాం కానున్న కీవనటువంటి పోరాటం చేస్తాం మేము అడుగుతుంది గొంతు ముఖ వర్కలేం కాదు మేము ఏమడుతున్నాం దారి వెళ్ళగొట్టండి దారి ఏర్పాటు చేయండి ఆ దారి ఉన్న మేము వెళ్ళి ఇంట్లో సంసారం చేస్తామని చెప్తుంటే మీరు ఎడకమైనటువంటి పద్ధతిలో నిర్లక్ష్యం చేస్తున్నారు మీరు ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్నారు ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతాలు ప్రజల నుంచి పరిగెట్టిన డబ్బులు ఇది కానీ మీరు మాత్రం ప్రజానికీ సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా లేదు మేము ఈ సమస్యను వదిలిపెట్టాం ఒకటి అధికార యంత్రం ఆలోచించాలి జిల్లా కలెక్టర్కి పదిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం ఒక్కసారి కూడా జిల్లా అధికారులు చేతగా దత్తమ్ములుగా ఉన్నారు మేము ఒకటే చెప్పదనుకున్నాం మీరేదో వాళ్ళు బయట ధర్నా చేసి వదిలిపెడతారు అనుకుంటున్నారేమో మేము వదిలిపెట్టాం మీ అంత తేలుస్తాం ఎవరైతే పెద్ద ఎత్తున నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళ మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం కాబట్టి ఎగులోపల్లిలో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని పరిష్కరించే ముందు ప్రధానమైనటువంటి నారాన్ని తక్షణమే పరిష్కారం చేయాలి అక్కడ దారి విడగొట్టాలి రాకపోకలకు వీలుగా ఏర్పాటు చేయాలి ఈ సమస్యను పరిష్కరించకపోతే రానున్న కాలంలో ప్రజాప్రతి ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుంది కూటమి ప్రభుత్వం కూటమి నాయకులు కూడా ఆలోచించాలి గత ఎన్నికలకు ముందు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు ఎప్పటి వరకు ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి మీ పని ఎలా ఉందో మీ పని అర్థమవుతుంది ఈ విషయం సీరియస్గా ఆలోచించి ఈ సమస్య తక్షణే పరిష్కారం చేయాలని చెప్పి మేము అటు ప్రభుత్వ అధికారులకి పాలకులకు కూడా నేను అభ్యర్థిగా చేస్తా ఉన్నా పరిష్కారం కాకపోతే పోరాటం తీవ్రత చేస్తామని చెప్పి ఒక హెచ్చరిక చేస్తా ఉన్నా